మహబూబాద్ జిల్లా తొర్రూరు మండలంలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ నెమరుగొమ్ముల సుధాకర్ రావు ప్రథమ వర్ధంతి వేడుకలు ఆయన అభిమానుల ఆధ్వర్యంలో గురువారం తొర్రూరు మండల కేంద్రంలోని విశ్రాంతి భవనంలో ఘనంగా నిర్వహించారు. సుధాకర్ రావు చిత్రపటం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అభిమానుల ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తొర్రూరు మాజీ సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పేదగాని సోమయ్య మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజేందర్ రెడ్డి, తమ్మెర విశ్వేశ్వరరావు, బొల్లం అశోక్, కొత్తపల్లి రవి, నాయకులు బొమ్మనబోయిన వెంకన్న యాదవ్, మిట్టకోల లక్ష్మణ్, గంజ నరసింహులు, వెల్తూరి మల్లేశం, ధరావత్ భీమానాయక్, కొదనూరు సుధాకర్, బసనబోయిన మల్లయ్య, కందగట్ల సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ సుధాకర్ రావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా డాక్టర్ సుధాకర్ రావు గారి అభిమానులు అందరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఒక మహానుభావుడు, ఈ ప్రాంతానికి ఎన్నో సేవలు చేసినటువంటి మహనీయుడు డాక్టర్ సుధాకర్ రావు గారు. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి సహకరించి వైద్యపరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, అన్ని విధాలుగా ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఎంతో సేవ చేసినటువంటి నాయకునికి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తున్నందుకు ఎంతో తృప్తిగా ఉన్నది. ఎందుకంటే ఆయన నాయకత్వంలో గత 10 సంవత్సరాలు మేమందరం పనిచేయడం జరిగింది. ఆయన ఎంతో నిరాడంబరంగా కార్యక్రమాలు అయితేంది, ఆయన చేసినటువంటి సేవలు కూడా అందరికీ అందుబాటులో వచ్చే విధంగా ప్రయత్నం చేసినటువంటి మహనీయునికి మేమందరం ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఒక నిరాడంబరమైనటువంటి వ్యక్తిగా, ఒక డాక్టర్ సాబుగా, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ తెలిసిన వ్యక్తిగా ఎన్నో సేవలు చేసినటువంటి నాయకునికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. డాక్టర్ సాబ్ అమర్ రహే! డాక్టర్ సాబ్, డాక్టర్ సాబ్, డాక్టర్ సుధాకర్ రావు గారు.
నెమరుగొమ్ముల సుధాకర్ రావు గారి యొక్క వర్ధంతి. డాక్టర్ గారు ఒక రాజకీయ కుటుంబం నుంచి రావటం, మరి ఆ రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఒక రాజకీయ నాయకునిలా కాక ఒక డాక్టర్గా, ఒక సౌమ్యుడిగా అందరి బాధలు పంచుకుని ఈ నియోజకవర్గంలో ప్రతి బాధితును కూడా ఆయన స్నేహస్తాన్నిచ్చి సేవలు అందించినటువంటి మహోన్నత వ్యక్తి. మరి నియోజకవర్గంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా, ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఏ కష్టం వచ్చినా కూడా తాను హైదరాబాద్లో ఉండి అందరూ కూడా సహాయం అందించినటువంటి వ్యక్తి. తాను 5 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసి సమర్థవంతంగా పనిచేసినటువంటి నాయకుడిగా నిరూపించుకున్నారు. అలాంటి మంచి వ్యక్తి లేకపోవటం మనకు దురదృష్టంగా వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం.
Thank you sir.
తెలియజేస్తూ ఈరోజు మన కులాలకు మతాలకు అతీతంగా గౌరవశ్రీ మాజీ ఎమ్మెల్యే నెమరుగొమ్ముల సుధాకర్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ప్రథమ వర్ధంతి సందర్భంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి అందరూ అభిమానులు ఈరోజు గెస్ట్ హౌస్లో సార్ ప్రోగ్రాము ముందుకొచ్చి అందరికీ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రెస్ మిత్రులకు, అందరు గ్రామ ప్రజలకు మరియు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
గౌరవనీయులు స్వర్గీయ సుధాకర్ రావు గారు మరి మన మధ్యలో లేకుండా ఒక సంవత్సరం చూస్తుండగానే గడిచిపోయింది. ఒక ప్రజల మనిషిగా, ఒక ప్రజా డాక్టర్గా, సౌమ్యుడిగా, మాటంటే తప్పని వ్యక్తిగా ఈ ప్రాంత ప్రజలకు సుపరిచితుడు. ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ప్రజల ఆరోగ్యం పట్ల ప్రతి శనివారం వచ్చినప్పుడల్లా కూడా ప్రజల ఆరోగ్య సమస్యలు తెలుసుకుని వాళ్లకు తగినటువంటి మందులు ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడే నిరాడంబరమైనటువంటి వ్యక్తి. ఎమ్మెల్యే అయినా కూడా ఒక సామాన్య వ్యక్తిగా అందరి ప్రజల్లో మెదులుతూ వాళ్ళ మనసులలో నిలిచిన ఒక మంచి వ్యక్తి. నిజంగా అటువంటి సుధాకర్ రావు గారి వాళ్ళ మన మధ్యన లేకుండా ఒక సంవత్సరం చూస్తుండగానే జరిగిపోయింది. కాబట్టి వారి ఆత్మకి శాంతి కలగాలని వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
డాక్టర్ ఎన్ సుధాకర్ రావు గారు ప్రథమ వర్ధంతి సందర్భంగా వారికి అందరం కూడా ఘన నివాళులు అర్పిస్తూ వారు చేసిన సేవలను ఒకసారి స్మరించుకుంటూ, వారు రాజకీయంగానే కాకుండా వారి తండ్రి వారసత్వాన్ని నిలబెట్టడం రాజకీయాలలో మరి నిరాడంబరుడిగా ఒక నీతి నిజాయితీకి మారుపేరుగా తిరిగినటువంటి డాక్టర్ గారు. మరి అదేవిధంగా వైద్యంలో కూడా ఇక్కడి నుంచి బీదవాళ్ళు ఎవరున్నా కూడా హైదరాబాద్ లెవెల్లో మరి పెద్ద పెద్ద హాస్పిటల్లో పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు వాళ్ళకి సహాయం చేయటం, వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించటం, వాళ్ళకి పైసలు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి తను ఉండి వారి యొక్క మరి స్వస్థత చేకూరే వరకు కూడా వాళ్ళకు మంచి జరిగే వరకు కూడా ఆయన వైద్యం చేయించి మరి ఎలాంటి పైసలు ఫీజులు కూడా తీసుకోకుండా కూడా బీద వాళ్ళకు కూడా సాయం చేసినటువంటి వ్యక్తి. ఇవాళ వారు చనిపోవడం నిజంగా ఈ ప్రాంతానికి తీరని లోటు. ఇవాళ పెద్ద పెద్ద మరి జబ్బులు కానీ యాక్సిడెంట్ జరిగినప్పుడు సడన్గా హాస్పిటల్ పోతే ఇవాళ హైదరాబాద్ లెవెల్లో మనం ఒక సహాయం చేసేటువంటి వ్యక్తి లేకపోవడం ఇవాళ మన అందరం కూడా ఒక అనాథలాగానే అయిపోయినాము. హైదరాబాద్ పోయినప్పుడు మనకు సహాయం జరగాలంటే చాలా కష్టమవుతున్నది. ఇప్పుడు ఆ రోజు ఆయన పేరు చెప్తే మరి హాస్పిటల్లో వైద్యం జరిగేది. కాబట్టి ఇవాళ ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ ఇవాళ ప్రథమ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తూ.